అందరికీ నమస్కారం. మనోభిరామం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను మహతి ఉమాశంకర్ని. అందరికీ శరన్నవరాత్రి ఉత్సవ శుభాకాంక్షలు. ఇంతకు ముందు వీడియోలో శరత్ నవరాత్రి ఈ అర్థాలలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి, ఎలా ఇవి సంభావ్యతను సంచ సంతరించుకుంటున్నాయి ఈనాటి పూజలలో అనేటటువంటి విషయాన్ని గురించి మనం సమన్వయం చేసుకునేటటువంటి ప్రయత్నం చేశాం. అలాగే ప్రకృతిలో ఉన్నటువంటి విశ్వమంతా వ్యాపించి ఉన్నటువంటి ఆ పరమేశ్వర స్వరూపాన్ని భగవతిగా మనం దేవీ స్వరూపంగా భావించి ఎందుకు ఆరాధిస్తున్నాము, అందున ప్రతి స్త్రీలోనూ అమ్మవారి యొక్క శక్తిని చూస్తూ మనం శక్తి ఆరాధన చేయటం అనేటటువంటి విషయంలో ఉన్నటువంటి భౌతిక భావాత్మకతని మనం ఇంతకుముందు వీడియోలో ముచ్చరించుకున్నాం. ఆ పరంపరలో భాగంగా ఈనాటి అవతారము నవదుర్గలలో శైలపుత్రి అవతారం. అమ్మవారిని దుర్గాదేవిని శైలపుత్రీదేవిగా భావించి మనం పూజిస్తాము. ప్రతి అవతారము చెప్పుకునేటప్పుడు ఆ అవతారానికి సంబంధించిన పౌరాణిక ఇతివృత్తాన్ని స్పృశిస్తూ ఆ దుర్గకి ఆనాటి దుర్గాదేవి అవతారానికి సంబంధించినటువంటి శ్లోకాన్ని చెప్పుకొని శ్లోక అర్థాన్ని స్వీకరిస్తూ బాహ్య అర్థాన్ని స్వీకరిస్తూ దాన్ని మన జీవితానికి సమన్వయం చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ దుర్గాదేవి శ్లోకాలన్నింటిలోనూ అనేక బీజాక్షరాలు, ఉపాసనాపరమైనటువంటి గరిష్టత ఎంతో ఉన్నది అనే విషయం మనకు తెలిసిందే. కానీ అటువంటి విషయాల జోలికి పోకుండా అవి గురుముఖతః ఉపదేశం పొంది నైష్టికత కలిగిన వాళ్ళకి తవ్వుకున్న వాళ్ళకి తవ్వుకున్నంత రత్నాల గనిలో. కాబట్టి ప్రాథమికంగా శ్లోకము శ్లోకార్థాన్ని స్వీకరిస్తూ మనం పూజ చేసేటప్పుడు కొంత స్పష్టత ఉన్నట్లయితే లక్ష్యశుద్ధి కలుగుతుంది అనేటటువంటి ఉద్దేశంతో కేవలం బహిర్భావాన్ని మాత్రమే స్వీకరిస్తూ దాన్ని మన జీవితానికి సమన్వయం చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రథమమైనటువంటి అవతారం శైలపుత్రి. హిమవంతుడు పర్వతరాజు, పరమశివునికి భక్తుడు, అలాగే ధర్మనిష్ఠా తత్పరుడు. అతనికి తగినటువంటి భార్య మేనకాదేవి. వీరిరువురికి ఆదిపరాశక్తినే పుత్రికగా పొందాలి అన్న కోరిక కలిగింది. కోరిక కలిగిందే తడవుగా వారు తపస్సును ప్రారంభించారు. ఆదిపరాశక్తి అమ్మవారు వారికి ప్రత్యక్షమై తన తదుపరి అవతారంలో మీ ఇంట పాపగా జన్మిస్తాను అని వరమిచ్చింది. దక్షయజ్ఞ వృత్తాంతం తరువాత సతీదేవి అవతార పర పరిసమాప్తి తరువాత ఆమె హిమవంతుని ఇంట పుత్రికగా జన్మించింది. హిమవంతుని పుత్రిక కాబట్టి ఆమెని హైమవతి అన్నారు. అలాగే పర్వతరాజు యొక్క కుమార్తె కాబట్టి పార్వతీదేవి అయింది. మేనకాదేవి కుమార్తె కాబట్టి మౌనిక అయింది. కొండల రాజు శైలము యొక్క పుత్రిక కాబట్టి శైలపుత్రి లేదా శైలజ, శైలపుత్రి అయింది. గిరితనయ కాబట్టి గిరిజ అయింది. ఇలా అనేక రకాలతోటి ఆమె పిలువబడుతున్నది. ఆ దేవి యొక్క ప్రార్థనా శ్లోకాన్ని గమనిద్దాం. వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృతశేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. వందే, మొట్టమొదటి పదం వందే. ఎప్పుడైనా మనం నేర్చుకోవడానికి సిద్ధమైనప్పుడు ఏ తత్వాన్నైతే మనం నేర్చుకోవడానికి సిద్ధపడ్డామో ఆ తత్వాన్ని ముందు తలవంచటంని అలవాటు చేసుకోవాలి. అదే ఈ యొక్క వందే. ఇటువంటి సాంప్రదాయం మనకి శంకరాచార్య సాహిత్యంలో మనకు కనిపిస్తుంది. ఇది చాలా ఉత్కృష్టమైనటువంటి విధానం. విద్యార్థులు కూడా ఇవాళ రేపు స్కూల్కి వెళ్తారు, కాలేజీలకు వెళ్తారు, నేర్చుకోవడానికి సిద్ధపడి అన్ని విద్యాలయాలకు వెళ్తారు. విద్య నేర్పేటటువంటి గురువుల దగ్గర మాత్రం హేళగా హేళనగాను తృణీకరణ భావంతోనూ ఆ విద్యని, ఆ విద్య నేర్పే గురువులని చూడడం అనేది వాళ్ళకి ఇవాళ రేపు చాలా సహజమైన విషయంగా పరి పరిణమిస్తుంది. కాబట్టి అలా కాకుండా ఎప్పుడైనా మనం నేర్చుకోవడానికి సిద్ధపడిన వెంటనే మనం తల వంచటాన్ని, దాన్ని నమస్కరించటాన్ని, దాన్ని పూజ్యభావంతో స్వీకరించడానికి సిద్ధపడటాన్ని మనం అలవాటు చేసుకోవాలి. అందుకే వందే వాంఛిత లాభాయ. తర్వాత శ్లోకం ఏమున్నా మొట్టమొదటి పదం వందే. అలాగే మనకి కనకధార స్తోత్రంలో వందే వందారు మందారము అంటూ కనకధార స్తోత్రం సాగుతుంది, శంకరాచార్య విరచితం. అలాగే నమస్తేస్తు మహామాయే అంటూ నమస్తే అంటూ నమస్కరిస్తూ తర్వాత పాదం అంతా జరుగుతుంది. ఆ తత్వాన్ని అర్థం చేసుకొని దాన్ని పూజించడం ప్రారంభిస్తేనే ఆ తత్వం అర్థమవుతుంది. పూజించడానికి సిద్ధపడినప్పుడు తత్వం ఏమర్థమవుతుంది మనకి? అందుకే నమస్తే సదావత్సలే మాతృభూమే, మాతృభూమి యొక్క తత్వాన్ని అర్థం చేసుకుని దానికి నమస్కరించడానికి సిద్ధపడినప్పుడే ఆ తత్వం మనకి బోధపడుతుంది అని మనకి పెద్దల నుంచి వచ్చినటువంటి నేర్చుకునేటటువంటి ఆచారం. ఇక్కడ వందే వాంఛిత లాభాయ, వాంఛిత లాభాయ, వాంఛితము అంటే కోరుకున్నది, ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక అరటిపండు కోరుకున్నాం అనుకోండి, ఒక అరటిపండుకు ఒక అరటిపండు లభించింది అనుకోండి, అప్పుడు అది వాంఛిత నెరవేరినట్టు. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారు? వాంఛిత లాభాయ. కానీ వాంఛిత నెరవేరటమే కాదు, అది లాభవంతంగా నెరవేరుతుందట. అంటే ఒక అరటిపండు కోరుకుంటే రెండు అరటిపళ్ళు వస్తే మనకు అది వాంఛిత లాభాయ. కాబట్టి వందే వాంఛిత లాభాయ, ఈ అమ్మవారిని మనం పూజించినట్లయితే, ఈ తత్వాన్ని మనం గ్రహించినట్లయితే మనం కోరుకున్న దాన్ని మించి మనకి అందుతుంది అట. వందే వాంఛిత లాభాయ చంద్రార్థకృత శేఖరాం, అర్ధచంద్రుణ్ణి తలయందు ధరించినది. అంటే ఆ అమ్మవారు పసిపాపగా ఇంట వెలసింది కదా, ఆమె అర్ధశేఖరుణ్ణి చం తలయందు ధరించింది అంటే అది దేనికి ప్రతీకాత్మకము అంటే ఆమె దినదిన ప్రవర్ధమానమవుతుంది అనేటటువంటి తత్వానికి ప్రతీకం. ఆమె ఆ ఇంట వెలసి దినదిన ప్రవర్ధమానం అవుతుందట. ఆమె ఇంకేం చేసిందట? వృషారూఢాం శూలధరాం. వృషారూఢాం, వృషభము అంటే తెల్లటి ఎద్దు, అది దాని కళ్ళు, దాని కొమ్ములు, తర్వాత పృష్ఠభాగమందున్న తోక, అది తప్ప మిగతా అంతా కూడా చాలా శ్వేతవర్ణంలో తెల్లగా ఉంటుందట. దాన్ని వృషభము అంటారు. అంటే మన స్వదేశీ ఎద్దులు ఉంటాయి కదా, ఒంగోలు గిత్తలు అంటాం, అటువంటి దాన్ని మనం వృషభము అంటాం. అన్ని జంతువుల్ని, జెర్సీ జాతి జంతువుల్ని వాటిని మనం వృషభము అనము. భారతీయ సంతతికి చెందినటువంటి ఎద్దు మూపురముండి గంగడోలుండి అటువంటి దాన్నే మనం వృషభము అంటాం. ఈ వృషభము దేనికి సంకేతము అంటే ధర్మానికి సంకేతం. వృషభము అంత ఎత్తున ఉండి తల ఇలా తలెత్తి చూస్తూ నాలుగు పాదాలను దృఢంగా నేలకు ఆనించి నడుస్తోంది అంటే ఆ ప్రాంతం నందు, ఆ నేల యందు ధర్మం నాలుగు పాదాల విస్తరించి ఉన్నది అని అర్థం. గోస్వరూపంతో ధర్మం ఉన్నది అని కొన్ని చోట్ల ఉన్నప్పటికీ గోస్వరూపంలో భూమి భూదేవి ఎప్పుడైనా రూపాంతరం చెంది వేరే రూపాన్ని స్వీకరించాలనుకున్నప్పుడు గోరూపం స్వీకరిస్తుంది. కానీ ధర్మదేవత ఎప్పుడు వృషభ రూపాన్నే స్వీకరిస్తుంది. కాబట్టి ఈవిడ ఈ శైలపుత్రి వృషారూఢాం అంటే ధర్మదేవతట. అంటే పసిపిల్లలకి చిన్నతనం నుంచే ఉగ్గుపాలతోటి మనం ధర్మాన్ని నేర్పాలి. తండ్రి గారింట ధర్మం నేర్చుకున్నటువంటి ఆడపిల్ల తర్వాత తర్వాత ఎప్పుడూ ధర్మ వైక్లభ్యానికి లోనవ్వదు. కాబట్టి ధర్మం నాలుగు పాదాల నడవటానికి తన అత్తగారింటికి వెళ్ళినా, తన పిల్లలకి నేర్పాలన్నా, తాను స్వయంగా పరిపాలించాలన్నా స్త్రీమూర్తి చేతిలోనే ధర్మం ఉన్నది. ధర్మ పాలన అనేది స్త్రీ యొక్క కర్తవ్యం. కాబట్టి ఆమెకి చిన్నప్పటి నుంచే, పుట్టినప్పటి నుంచే ఆమెకి ధర్మాన్ని మనం ఉద్బోధించాలి. అందుకనే ఆవిడ వృషారూఢం, దాన్ని ఎక్కి అధిరోహించి కూర్చుందట. అంటే ధర్మాన్ని మొత్తం ఆవిడ అవపోసన పట్టేసిందనమాట శైలపుత్రీదేవి. మన పిల్లల్ని కూడా చిన్నతనం నుంచే అలా పెంచడాన్ని మనం అలవాటు చేసుకోవాలి.
వృషారూఢాం తరువాత శూలధరాం. శూలము అంటే త్రిశూలము అని మనం స్వీకరించవలసినటువంటి అర్థం. ఎలా ఉంటుంది? మధ్యలో ఉన్నటువంటి ఆ సూచి పైకి చూస్తూ పక్కన ఉన్నటువంటి రెండు ముక్కులు ఇలా వంకర తిరిగి వంపు తిరిగి ఉంటాయి. శూలం తెలిసిన విషయమే కదా. అయితే మధ్యలో ఈ త్రిశూలము, ఈ త్రిశూలాలు మనలో ఉన్నటువంటి త్రిగుణాలకి సంకేతమైతే, ఈ వంపు తిరిగి ఉన్నటువంటివి తమో రజోగుణాలకి సంకేతమై ఉండి అవి రెండు మధ్యలో ఉన్న సత్వగుణం ముందు తల వంచి ఉంచాలట. అంటే అమ్మాయికి అమ్మాయిలో ఉన్న తమ రజోగుణాలు ఎప్పుడు సత్వగుణం కంటే వంగి ఉండాలి. ఆమెలో తమస్సు రజస్సు పెరిగినట్లయితే లోకము కంటకమవుతుంది, లోకకంటకిగా తయారవుతుంది. కాబట్టి సత్వగుణ ప్రధానయ్యై ఆవిడ ఉండాలి. పాపని ఎప్పుడు సత్వగుణ ప్రధానమైనటువంటి లక్షణ సమన్వితగా పెంచాలి అని మనకి ఈ శైలపుత్రి శ్లోకం ద్వారా తెలుస్తుంది. అంతేగాని అలంకారాల మీద, ఆడంబరాల మీద, ఎప్పుడు సోమరితనం మీద లేకుండా చక్కగా చురుకుగా జ్ఞాన సముపార్జన వైపు మనం ఆమెను మళ్ళిస్తూ చక్కగా ఆమెలో అనేక రకాల ఆసక్తులని మనం మంచి విషయాల వైపు ఆసక్తులని కలిగిస్తూ మంచి వాతావరణంలో ఆమెను పెంచిన పెంచాలి అని ఈ శూలధరాం అనేటటువంటి పదం మనకి చెప్తోంది. అటువంటి శూలధరాం అయినటువంటి అమ్మవారి పేరే శైలపుత్రీం. తర్వాత పదం శైలపుత్రీం. శైల ఆమె ఎవరి పుత్రిక? పర్వతరాజు యొక్క పుత్రిక. హిమాలయాన్ని మనం దేనికి సంకేతంగా చెప్తాము? హిమాలయం అంతటి వ్యక్తిత్వం, ఔదార్యం, అచంచలమైనటువంటి వ్యక్తిత్వం. చిన్నవానికి పెద్దవాటికి, సినిమాలకి, జల్సాలకి, దానికి దీనికి అటువంటి చవకబారు విషయాలకి చలించనటువంటి ఒక ఉదాత్తమైనటువంటి వ్యక్తిత్వాన్ని సంతరించుకున్నదే శైలపుత్రి. తండ్రి నుంచి అటువంటి భావాలను తను స్వతసిద్ధంగా పొందగలగాలి. అంటే తల్లిదండ్రులు అటువంటి భావాలు కలిగి ఉంటేనే పిల్లలకు అటువంటి భావాలు వస్తాయి. కాబట్టి మనం ఉదాత్త భావాలను కలిగి ఉంటే మన పిల్లలు కూడా, ముఖ్యంగా ఆడపిల్లలు చక్కటి ఉదాత్తమైనటువంటి అచంచలమైనటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అటువంటి వాళ్ళు ధర్మాన్ని ధర్మాన్ని దాటిపోవటానికి ఏ రోజు సుముఖత చూపరు. ధర్మం పరిరక్షించబడుతుంది అప్పుడు. కాబట్టి శైలపుత్రీం అవ్వాలి. శైలపుత్రీం అటు ఆ రకంగా వృషారూఢాం అంటే ధర్మబ ధర్మబద్ధము అయినటువంటి, ధర్మనిరతురాలైనటువంటి, అలాగే సత్వగుణ ప్రధానమైనటువంటి శూలధర అయినటువంటి అటువంటి శైలపుత్రీం అయినటువంటి ఆడపిల్ల ఇంటికి ఎప్పుడూ యశస్విని, కీర్తిని తీసుకొస్తుంది.
పుట్టింటికి, అత్తవారింటికి, మెట్టినింటికి కూడా ఆమె కీర్తిని తీసుకొస్తుందట. ఇదే కదండి వాంఛిత లాభాయ అంటే. మనం కావాల్సింది అమ్మాయిని ఏదో కొంచెం చక్కగా పెంచాలి అని అనుకుంటాం. అటువంటిది ఆమె యశస్విని అయి మనకి తిరిగి కీర్తిని తీసుకొచ్చింది అంటే అది వాంఛిత లాభాయే కదా. కాబట్టి అటువంటి అమ్మవారి స్వరూపానికి, అటువంటి ఆడపిల్లలందరికీ కూడా వందే, నమస్కరిస్తున్నాను అని ఈ శ్లోకం యొక్క తాత్పర్యం. కాబట్టి చంటి పిల్లలని చిన్నపిల్లలే కదా అని అనుకోకుండా చిన్నప్పటి నుంచి ఉగ్గుపాలతోటి రామాయణ మహాభారతాలే కానివ్వండి, భాగవతాది గ్రంథాలే కానివ్వండి, మహాభారతం, ఉపనిషత్తులు, మనకి ధర్మానికి సంబంధించిన ఏ వాంగ్మయం అందుబాటులో ఉన్నా ఆ వాంగ్మయంతో పాటు శతక పద్యాలతో పాటు ఎంతోమంది స్వాతంత్ర్య వీరుల యొక్క చరిత్రలతో పాటు వారిని ఎంతో శౌర్య ప్రతాపాలతోటి పిల్లల్ని పెంచేటటువంటి ప్రయత్నం చెయ్యాలి అని ఈ శౌర్య శైలపుత్రి శ్లోకం ఆ అమ్మవారి రూపాన్ని మనకి గుర్తు చేస్తూ ఈ శ్లోకం మనకి చెప్తోంది. కాబట్టి మన ఆడపిల్లలందరూ కూడా, పసిపిల్లలందరూ కూడా శైలపుత్రులుగా విలసిల్లాలి, భారతమాతకి కీర్తి తేవాలి అని భావిస్తూ మనం రేపటి అవతారంలో రెండో దుర్గని మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు భారత్ మాతకి జై.